అందరికీ ఎల్ఎన్టీలో స్వయంగా వెలిసిన కాలభైరవ గుడి ఉందని తెలుసు. కాకపోతే మీ అందరికీ స్వయంగా వెలిసిన శివలింగం ఉందని తెలుసా? Hi friends, welcome to Sri sHOW YouTube channel. మీ అందరికీ ఎల్ఎన్టీలో స్వయంగా వెలిసిన కాలభైరవ గుడి ఉందని తెలుసు. కాకపోతే మీ అందరికీ స్వయంగా వెలిసిన శివలింగం ఉందని తెలుసా? ఏంటంటే ఇక్కడ వెలిసి త్రీ ఇయర్స్ అవుతుంది. కాకపోతే ఇంతవరకు ఎవరికి దీని గురించి ఇన్ఫర్మేషన్ లేదు. సో మీకు స్వయంగా వెలిసిన శివలింగం అయితే నేను చూపిస్తాను. కాకపోతే మీకు అడ్రస్ తెలవాలి కదా. మనకి ఇక్కడ ఇంకో ఈ రోడ్ వచ్చేసి నాగోల్ వెళ్ళే రోడ్డు. అదే ఇక్కడ సైడ్ వెళ్తే మనము ఏషియన్ ఉప్పల్ ఏషియన్కి వెళ్తాం. సో ఈ జంక్షన్ ఏదైతే ఉందో ఈ జంక్షన్ నుంచి కొంచెం దూరం వెళ్తే ఇక్కడ సైడ్ మనకి శివ శివలింగం ఎక్కడైతే స్వయంగా వెలిసిందో ఆ రూట్కి అయితే వెళ్తాం మనము. కాకపోతే ఇదేంటంటే శివరాత్రి రోజే హడావిడి ఎక్కువ ఉంటుంది. తర్వాత నార్మల్ డేస్లో నార్మల్గా ఉంటుంది. మనకి ఇక్కడ హై టెన్షన్ టవర్ కనిపిస్తుంది. ఆ టవర్ కింద వచ్చేసి ఈ శివలింగం అయితే ఉంది. మీరు ఒకవేళ ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వచ్చేటోళ్ళు అయితే బగాయత్ కమాన్ నుంచి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ వస్తే మీకు right side high tension tower కనిపిస్తుంది ఈ ఈ చౌరస్తా దాటిన తర్వాత. సో మీరు వచ్చి అయితే విజిట్ కావాలనుకుంటే విజిట్ కావచ్చు. మనకి ఇటు స్ట్రైట్ వెళ్తే అయితే పీర్జాదిగూడ రోడ్డు. మనం అక్కడ నుంచి పీర్జాదిగూడ నుంచి వచ్చే రోడ్లో మనకి ఇంకో ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంది. చాలా మంది శివరాత్రి రోజు అయితే చాలా మంది విజిట్ అవుతారు. మీరు ఒకసారి బండ్లు కూడా చూసుకోవచ్చు ఎంతమంది ఏంది అనేది. మీకు లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూపిస్తాను ఎట్లుంది ఏంది అనేది. స్వయంగా వెలిచిండు ఇక్కడ శివలింగము. ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. సో మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ కొట్టకుండా అయితే చూడండి.
వేసవిలో చిరుధాన్యాల సాగు ముఖ్యాంశాల గురించి పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన
ఎల్ఎన్టీ పార్క్లో అయితే ఉంటుంది ఇది.
శశిభూషణ్ గారు.
ఇదేంటంటే ఇప్పుడు మెయింటెనెన్స్ ఎవరు లేక ఏంది నార్మల్ ఫేమస్ కాక ఇది ఈ గుడి ఏంది ఇంకా మొత్తం డెవలప్ కాలేదు. కాకపోతే పూజలు అయితే శివరాత్రి రోజు పూజలు అయితే అవుతాయి. ఇక్కడ హై టెన్షన్ టవర్ కనిపిస్తుందా? ఇంకా ఇక్కడ లోపల ఉంటది, రండి చూపిస్తా. ఇది ఉందని కూడా చాలా మంది తెలియదు, స్వయంగా వెలిచిండు ఇది.
ये आकाशवाणी है। अब आप अख्तर हुसैन तिरमिजी से इलाकाई खबरें सुनिए। वज़ीर आला रेवंत रेड्डी ने वज़ीर आज़म नरेंद्र मोदी पर जोर दिया है कि मेट्रो और रेल के दूसरे मरहले की इजाज़त देने के अलावा मंजूरी के अलावा are are project के सदर्न कॉरिडोर की इजाज़त दी जाए।
మనకి ఇంకో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మూసి కానుకొని ఉంటది ఇది.
खूबसूरत बनाने के प्रोजेक्ट के लिए फंड्स
ఇంకో శివరాత్రి రోజు అయితే పంతులు వాళ్ళందరూ అయితే ఉంటారు, పూజలు అయితే చాలా మంది ఉంటారు. ఇది ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే ఇక్కడ ఇక్కడ హడావిడి అయితే అవుతుంది.
बाबू दिल्ली से रोजगारों के हमरा नई दिल्ली एक सरकारी लिस्ट सी एम ने मरकज से अपील की कि
ఇది ఏంటంటే ఇంకెవరి దృష్టికి పోలేదు, ఎవరి దృష్టి కన్నా పోతే దీన్ని తీసుకొని డెవలప్ చేస్తే చాలా బాగుంటది.
मरहले के तहत मेट्रो रेल के चौबीस हजार करोड़ के
ఇక్కడ చూడొచ్చు మీరు, అక్కడ కనిపిస్తుంది కదా అదంతా మూసి, ఇదంతా మూసి.
उन्होंने मरकज से ख्वाहिश भी की कि रीजनल रिंग रोड के सदर्न कॉरिडोर को मंजूरी दी जाए।
అక్కడ అది కనిపిస్తుంది కదా శివలింగం, అంగ అక్కడ వాళ్ళు పూజ చేస్తారు చూడు, అదే శివలింగం స్వయంగా వెలిసింది.
उन्होंने बताया कि नॉर्दर्न कॉरिडोर के तहत अराजियात हासिल करने का मरहला नब्बे फीसद मुकम्मल हो चुका है। सी एम ने ये बताया कि ज़मीनात हासिल करने के लिए की जानिब से तमाम कोशिशें की जा रही हैं।
ఈడ మనకు కనిపిస్తుంది కదా, ఇంకో ఇక్కడనే పక్కనే మూసి ఉంటది.
इसी दौरान सुरक्षा की बाहिनी की नई टीमें भी मुकामी इलाके में पहुंच गई हैं, जबकि बॉर्डर सिक्योरिटी फोर्स
ఇదే పక్కన ఇంకో ఇక్కడ శివలింగం అయితే వెలిసింది. ఇక్కడ ఇక్కడ శివలింగం అయితే వెలిసింది. ఇప్పటి మటుకు అయితే ఇంకో ఇవన్నీ ఇట్లా పిల్లర్స్ టైప్ లో అయితే కట్టారు, ఇంకా మొత్తం డెవలప్ అయితే చేయలేదు.
की जा रही है।
చేస్తారేమో ముందు ముందు చూడాలి. కాకపోతే స్వయంగా వెలిసిండు, ఒకసారి చూడొచ్చు. మీకు శివలింగాన్ని కూడా చూపిస్తాను.
చూపించండి.
శివరాత్రి రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పూజలు అయితే అవుతుంటాయి ఇక్కడ.
राय दही का अमल सुबह आठ बजे से शुरू होगा और शाम चार बजे तक जारी रहेगा। हमारे करीमनगर के नुमाइंदे श्रद्धालु आज सवेरे से ही संगम और अन्य घाटों पर आस्था की डुबकी लगा रहे हैं। तेरह जनवरी को शुरू हुए महाकुंभ में रुके नहीं। राष्ट्रीय आपदा मोचन बल, राज्य आपदा मोचन बल, होमगार्ड और पुलिस घाटों पर आज दोपहर बारह बजे तक प्रयागराज के विभिन्न स्टेशनों से एक सौ चौरानवे रेलगाड़ियां चलाएंगी।
దాటొద్దు నాన్న, దాటొద్దు నాన్న, దాటొద్దు నాన్న.
करीब
ఇటువైపు రండి.
మీరు కూడా తప్పకుండా ఈ లొకేషన్కి అయితే విజిట్ కండి, ఎందుకంటే చాలా పీస్ఫుల్ ఉంటది.
Raju Kumar Singh, Vijay Kumar Mandal and Dinesh Kumar. With today's expansion, the number of Nitish Kumar-led cabinet has reached to thirty-six, Minister.
normal గుళ్ళు ఉన్నట్టు ఏదో హడావిడి మొత్తం జనాలు ఎక్కువ ఉండడం అంతేం ఉండదు. మంచిగా పీస్ఫుల్ ఉంటది. మొత్తం బ్యాక్గ్రౌండ్లో అంతా గ్రీనరీ ఉంటది.
Earlier today, Bihar B J P President Dilip Jaiswal resigned from the cabinet to conform with the party's policy of one percent person, one post.
మీరు చూసుకోవచ్చు ఇక్కడ సైడ్ అటు పక్కన మొత్తం మనకి మూసి నది ఉంటది. ఇక్కడనే శివలింగం వెలిసింది. సో ఇక్కడ పీస్ఫుల్ గా అంటే ఒక ఐదు పది నిమిషాలు కూర్చున్నా సరే నీకు ఎన్- చాలా రిలాక్స్ అయితే అనిపిస్తది.
In Jammu and Kashmir, an army vehicle took under fire from suspected terrorists in a forward village near the line of control L O C in Rajouri district.
so తప్పకుండా మీరు కూడా ఇక్కడికైతే విజిట్ కాండి. మీకు మా video నచ్చినట్లయితే తప్పకుండా do subscribe, తప్పకుండా లైక్ అయితే కొట్టండి.
Akashvani Jammu correspondent reports that there were no reports of the terrorists returned fire and reinforcements were rushed to neutralize the terrorists.
ఎందుకంటే information మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకో వారికి ఇంకొకరికి అయితే షేర్ అవుతది.
However, a massive court incident operation has been launched by forces and a combing operation.
so తప్పకుండా ఇన్ఫర్మేషన్ని అందరికీ తెలియజేసేలా చేయండి. like అయితే తప్పకుండా కొట్టండి. Do like.